చాలా విలువైన విషయాలు రెండు. సాయిరామ్, ఒక్క నిమిషం నాతో. ఈ చిన్న కథలో సంతోష్ ఒకసారి వాళ్ళ నాన్నగారిని భోజనం చేయడానికి పెద్ద హోటల్కి తీసుకెళ్తాడు. అక్కడ కూర్చొని భోజనం చేస్తూ చేస్తూ నాన్నగారు ఏదో తింటూ తింటూ షర్టు పైన పడేసుకుంటారు. అది చూసి వెంటనే సంతోష్ తన కర్చీఫ్ తీసి తుడవడం చూసి అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా అది చూసి నవ్వుతారు. సంతోష్ వాళ్ళందరినీ చూసి ఒక్కసారి నవ్వుతాడు, అంతే, ఇంకేం అనడు. నాన్నగారు పూర్తిగా భోజనం చేసిన తర్వాత ఆయన్ని వాష్రూమ్లోకి తీసుకెళ్లి శుభ్రంగా క్లీన్ చేసి ఆయనకి షర్ట్ అది మార్చేస్తాడు. తర్వాత తీసుకొచ్చి బయట కూర్చోపెట్టాక బిల్లు పే చేసేస్తాడు. బిల్లు పే చేసిన తర్వాత తిరిగి వెళ్ళేటప్పుడు ఒక ముసలైన సంతోష్ని పిలుస్తారు. చూడు బాబు, నువ్వు అన్నీ తీసుకెళ్ళిపోతున్నావు కదా, ఇక్కడ ఏమీ వదిలేదు కదా అని ఎప్పుడైతే అడుగుతారో సంతోష్ చూసుకుంటాడు. లేదు సార్, నావన్నీ ఉన్నాయి అని చెప్పి వెళ్ళిపోతుండగా ఆ ముసలైన ఏమంటారంటే, రెండు విలువైన విషయాలు ఇక్కడ వదిలేసి వెళ్ళిపోతున్నావు బాబు అని చెప్పి అంటారు. మొదటిది ఆశ. ఈ రోజుల్లో కూడా నీలాంటి పిల్లలు ఉన్నారు అంటే మా ముసలి వాళ్ళకి ఇంకా హ్యాపీగా బ్రతకొచ్చు అని ఒక చిన్న ఆశ ఉంటుంది. రెండవది ఏంటంటే, ఇప్పుడున్న యూత్కి ముసలైన తర్వాత తల్లిదండ్రుల్ని వదిలేయకూడదు, బాగా జాగ్రత్తగా చూసుకోవాలి అని చెప్పి మంచి మెసేజ్. ఇలాగా ఈ రెండు విషయాలు ఇక్కడ మా కోసం నువ్వు వదిలేసి వెళ్ళిపోతున్నావు బాబు అని చెప్పి అతనికి thanks చెప్తాడు. అయితే ఇక్కడ మనం తెలుసుకోవాల్సిందల్లా ఏంటంటే, పెద్దవాళ్ళు ముసలైన తర్వాత వాళ్ళ దారిని వాళ్ళు వదిలేకుండా వాళ్ళతో క్లోజ్గా ఉంటూ ప్రతి విషయము వాళ్ళతో షేర్ చేసుకుంటూ ప్రతిదీ ఎంజాయ్ చేస్తూ వాళ్ళతో కలిసిమెలిసి జీవితం గడపాలి. ఒక్కసారి మనం వెనక్కి తిరిగి మన చిన్నతనాన్ని గుర్తు తెచ్చుకుంటే అప్పుడు నాన్నగారు ప్రతి చిన్న విషయంలో మనతో పాటు ఉన్నారు అనే ధైర్యం మనకి ఏ విధంగా అయితే ఉండేదో, అదే విధంగా నాన్నగారు ముసలైన తర్వాత మనం ఆయన ప్రక్కన నిలబడితే నాన్నగారికి కూడా అంతే ధైర్యంగా ఉంటది అనే విషయం మనం తెలుసుకోవాలి. ఒక షిప్కి ఒక కెప్టెన్ ఎంత ముఖ్యమో మన ఫ్యామిలీలో కూడా పెద్దవాళ్ళు ఉండడం అంతే ముఖ్యం. అందుకే వాళ్ళతో ఎప్పుడూ కలిసిమెలిసి ప్రేమగా ఉంటే అంతా బాగుంటుంది. మన ఫ్యామిలీ షిప్ ఎన్నడూ ములగదు. మరెన్నో విలువైన విషయాలు తెలుసుకోవడానికి
ప్రేమ స్వరూపులారా, ఈ విద్యార్థులు చూస్తే నాకు ఎంతో ఆనందం వేస్తుంది. ఇలాంటి విద్యార్థులు నాకు చిక్కారు కదా, ఇంతమంది ప్రేమకు నేను నోచుకున్నాను కదా అని నాకెంతో ఆనందం. కనుక మీ యొక్క ప్రేమనే నా యొక్క విలువ. నాకు ఈ ఖర్చులు కానీ డబ్బులు కానీ ఏమాత్రము నాకు విలువ లేదు. మీ ప్రేమకు మించినటువంటి విలువ నాకు ఇంకొకటి లేదు. ఈ ప్రేమను తరిగిపోకుండా పెరిగేటట్టుగా ఇంకా చూసుకోండి. మంచి పేరును తెచ్చుకోండి. వినయ విధేయతలను పెంచుకోండి. జాతి గౌరవాన్ని పెంచండి. జాతి గౌరవము నీతిపై నిలుచును. నీతి లేక ఉన్న జాతి చెడును. నీతి కలిగిన జాతి నిజమైన జాతిరా. వీరుడు భారతీయ వీరసుతుడా.
తప్పకుండా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై సాయిరామ్.